హాయ్ ఫ్రెండ్స్, క్యారెట్ హల్వా సింపుల్గా ఎలా చేసుకోవాలో చెప్తాను. క్యారెట్ తెచ్చిన తర్వాత కడుక్కొని మంచిగా తురుముకోవాలి. మిక్సర్ పట్టుకున్నాకంటే తురుముకుంటే బాగుంటుంది. అలాగే డ్రై ఫ్రూట్స్ ఉంటే మన దగ్గర వేసుకోవచ్చు, లేదంటే లేదు. నా దగ్గర ఒకటే ఉంది. అయినా పిల్లలు వేస్తే తినరని నేను తీసుకురాలేదు. అలాకెళ్ళి తీసేస్తారు కాబట్టి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో నెయ్యి వేసుకొని ఈ క్యారెట్ తురుమును పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మంచిగా పచ్చివాసన పోయింది, నీళ్ళన్నీ దగ్గరకు వచ్చినాయి అని తెలిసిన తర్వాత పాలు పోసుకోవాలి. పాలు కూడా పాలల్లో మంచిగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న నేను కిలోన్నర క్యారెట్ తీసుకొచ్చిన, అందులో 1 లీటర్ పాలు పోసిన, 1 లీటర్కు రెండు వాటిల చక్కెర వేసిన. మంచిగా పాలల్లో ఉడికిన తర్వాత దగ్గరకు వచ్చిన తర్వాత అందులో చక్కెర వేసుకోవాలి. చక్కెర వేసుకున్న తర్వాత కూడా నీళ్ళలాగా అవుతుంది. దాన్ని మొత్తం దగ్గరకు వచ్చేదాకా మళ్ళీ గ్యాస్ స్లో పెట్టి చేసుకోవాలి. ఎందుకంటే చక్కెర కూడా కరిగి నీళ్ళలాగా అయిపోతుంది కదా, అందుకే. తర్వాత మన దగ్గర వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, అందులో వేసుకోవాలి. యాలకుల పొడి కూడా వేసుకోవాలి, ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే మా పిల్లలు అవన్నీ తినరు కాబట్టి నేను వేయలేదు. చూడండి, చాలా బాగా వచ్చింది. స్లో సిమ్లో పెట్టి, గ్యాస్ సిమ్లో పెట్టి చాలాసేపు చేసిన నేను. ఎందుకంటే అది గ్యాస్ మీద పెట్టి వేరే పని కూడా చేసుకున్నాను అన్నట్టు. అందుకే సో నచ్చితే మీరు కూడా చేసుకోవచ్చు. సింపుల్గా చేసిన మస్తు టేస్ట్ ఉండే. అదే టైంలో నేను తిని కూడా చూసిన, నైట్ టైం చేసిన ఉంటుంది, 11 గంటల నుంచి 1 గంటల దాకా. ఎందుకంటే ఆ టైంలో పిల్లలు పడుకున్నారు, ఏ డిస్టర్బ్ ఉండదు. మళ్ళీ పొద్దున అయితే పని ఉంటుంది. సింపుల్గా చేసుకున్నా, ఏం మీరు కూడా నచ్చితే చేసుకోండి. తిన్నా కూడా నేను, చాలా టేస్ట్ ఉంది. నచ్చితే లైక్ చేయండి. Okay, thank you.